సార్ సార్
ఇక్కడ చూడాలి కలెక్టర్ గారు.
Sir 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 ఎక్కడన్నా ఎక్కడన్నా
Chinnagundam నుంచి బక్కా వనజ గారు,
ఏం కాదు, ఓకే ఓకే సార్.
ధనలక్ష్మి గారు, ఆవుల ధనలక్ష్మి గారు, చింతలగూడెం నుంచి.
సార్ పైకి చూడాలి.
సార్ సార్
వీడియో దిక్కు చూడకుండా.
దివినాగారం నుంచి ఆదిమూలం రుక్కమ్మ గారు, దామెర నుంచి Adimulam Rukkamma,
సైడ్ సైడ్ సైడ్
Okay okay sir.
Adimulam Rukkamma గారు, మల్కాపూర్ షేక్ సల్మా గారు, ధర్మోజిగూడెం ఊదారి రేణుక గారు,
sir sir sir
Ellambavi Koyyala Pravalika గారు,
పెద్దమ్మ ఇటు చూడు. ఓకే వాన రావులే.
పీకేశారం రాజపాక శకుంతల గారు, కైతాపురం కొమ్ము పారిజాత గారు,
ఓకే అమ్మ అయిపోయింది.
తాట్రేవు గ్రామ పంచాయతీ బోయ మణెమ్మ గారు, కుంట్లగూడెం.
ఉన్నది. నేను ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ గారు అన్నారు, దాదాపుగా మీకు మునుగోడు నియోజకవర్గానికి పది ఒక ఊర్లో డెబ్బై ఇండ్లు అవసరం ఉంటే ముప్పై ఇండ్లు వచ్చినాయి. ఇట్లా బేస్మెంట్ వేసిండ్రని చెప్పి ఆటో ఉందని, రిక్షా ఉందని, అదే అని ఇదని వివిధ కారణాలతోటి నిరుపేదలకు చాలా మందికి ఇల్లు రాలేదు. చాలా అన్యాయం, ఇది దుర్మార్గం. ఈ గవర్నమెంట్ ఏ రూల్స్ పెట్టిందో ఈ రూల్స్ మాత్రం పనికిరావని చెప్పినా, నిజంగా చెప్పినా, ఉన్న మాట చెప్తున్నా, మనదే ప్రభుత్వం. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా చెప్తున్నా, వచ్చిన వాళ్ళు సంతోషపడుతున్నారు కానీ రాని వాళ్ళు మాత్రం బాధపడుతున్నారు. ఎంతో మంది పేదలు ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కళ్ళ ముందరనే మిగతా వాళ్ళకి వచ్చి మాకు రాకుంటే వాళ్ళు బాధపడరా? ఊళ్ళలో చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళందరూ చెప్తున్నారు ఈ వేదిక ద్వారా, నిరుపేద కుటుంబంలో ఉండి ఇండ్లు రానోళ్ళు, జాగా లేక ఇండ్లు రానోళ్ళు, వివిధ కారణాల వల్ల ఇండ్లు రానోళ్ళు ఎవరు కూడా అధైర్యపడొద్దు, బాధపడొద్దు. మీకు ఇండ్లు ఇప్పించే బాధ్యత నాది, మీకు ఇండ్లు ఇప్పించే బాధ్యత నాది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులు, మహిళా సోదరిమణులు, లబ్ధిదారులు, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ఈ పద్దెనిమిది నెలల కాంగ్రెస్ ప్రజాపాలన భాగంగా మొట్టమొదటిసారి ఇంతమంది పేదలకు ఇండ్లు ఇస్తున్నామంటే ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మీ అందరినీ కలవడం, పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. గతంలో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మా పేదలకు న్యాయం జరుగుతుంది, ఇండ్లు కానీ ఉద్యోగాలు కానీ సంక్షేమ పథకాలు కానీ అని చెప్పి ఎంతో నమ్మకంతో తెలంగాణ ప్రజలు ఎదురు చూసిండ్రు. ఎన్నో ఏళ్ళుగా ఎండకు ఎండి వానకు తడిసిన రెండు బెడ్రూమ్లో ఇల్లు కట్టిస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా తెలంగాణలో చెప్పుకోదగ్గ ఇల్లు కట్టేయలేదు. ఉదాహరణ మునుగోడు నియోజకవర్గంలో ఓ వంద మంది కూడా లేదు. నిజంగా చెప్పాలంటే ఇల్లు లేని పేదలు, మన నియో స్థలం ఉన్నోళ్ళు, స్థలం లేనోళ్ళు ఉన్నది. నేను ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ గారు అన్నారు, దాదాపుగా మీకు మునుగోడు నియోజకవర్గానికి పది ఒక ఊర్లో డెబ్బై ఇండ్లు అవసరం ఉంటే ముప్పై ఇండ్లు వచ్చినాయి. ఇట్లా బేస్మెంట్ వేసిందని చెప్పి ఆటో ఉందని, రిక్షా ఉందని, అదే అని ఇదని వివిధ కారణాలతోటి నిరుపేదలకు చాలా మందికి ఇల్లు రాలేదు. చాలా అన్యాయం, ఇది దుర్మార్గం. ఈ గవర్నమెంట్ ఏ రూల్స్ పెట్టిందో ఈ రూల్స్ మాత్రం పనికిరావని చెప్పినా, నిజంగా చెప్తున్నా, ఉన్న మాట చెప్తున్నా, మనదే ప్రభుత్వం. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా చెప్తున్నా, వచ్చిన వాళ్ళు సంతోషపడుతున్నారు కానీ రాని వాళ్ళు మాత్రం బాధపడుతున్నారు. ఎంతో మంది పేదలు ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కళ్ళ ముందరనే మిగతా వాళ్ళకి వచ్చి మాకు రాకుంటే వాళ్ళు బాధపడరా? ఊళ్ళలో చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళందరూ చెప్తున్నారు ఈ వేదిక ద్వారా, నిరుపేద కుటుంబంలో ఉండి ఇండ్లు రానోళ్ళు, జాగా లేక ఇండ్లు రానోళ్ళు, వివిధ కారణాల వల్ల ఇండ్లు రానోళ్ళు ఎవరు కూడా అధైర్యపడొద్దు, బాధపడొద్దు. మీకు ఇండ్లు ఇప్పించే బాధ్యత నాది, మీకు ఇండ్లు ఇప్పించే బాధ్యత నాది. మూడో విడత, మూడో విడత, నాలుగో విడత అయినా పర్లే, ఓపికతో ఎదురు చూస్తే అందరికీ ప్రభుత్వం దగ్గర కొట్లాడైనా సరే మీకు ఇండ్లు వచ్చేటట్టు చేసే బాధ్యత మాది.
ఎవరు కూడా మన కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పింది. ఏం పార్టీ అనేది అంటే కమ్యూనిస్ట్ పార్టీలకు ఇచ్చినవా లేదా? కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ప్రజల పార్టీ, ప్రజాపాలన, పేదోళ్ళ రాజ్యం వచ్చింది. అర్హులైన పేదలందరికీ పార్టీలకు అతీతంగా ఎవరైతే సంక్షేమ పథకాలు కానీ ఇండ్లకు అర్హులో మానవత్వంతో, ప్రభుత్వ సొమ్ము ఇది ప్రజల సొమ్ము కాబట్టి పార్టీలకు అతీతంగా మేము ఇల్లు ఇస్తామని చెప్పి చెప్తున్నా. నేను మా నాయకులందరూ కార్యకర్తలందరూ కూడా చెప్తున్నా, నలుగురు పిల్లలు ఉంటే ఏడబడుకుంటారు, మరి ఇంకో ఫ్లోర్ వేసుకోవాలి కదా. అందుకని పిల్లల్ని పోసి కట్టుకోరు, మీరు పిల్లల్ని పోసి కట్టుకోరు. అవసరమైతే రేపు అన్ని పిల్లలు వచ్చిన తర్వాత స్టేర్ కేర్ పెట్టుకొని ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు, మళ్ళీ రెండు రూమ్లు వేసుకోవచ్చు వాటి మీద, అవునా కదా? మరి వీళ్ళు పెట్టిన రూల్ ప్రకారం అయితే గిత్త తిల్లు కట్టాలి, ఆ గిత్త తిల్లు కడపట్టుకుంటావు. అందుకనే రేపు పొద్దున స్లాబ్ వేసుకోవాలంటే ఇంకో ఫ్లోర్ వేయాలంటే పిల్లలు పోసి కట్టుకోవాలి తప్పకుండా అందరూ కూడా. నేనన్నా ఇప్పుడే కలెక్టర్ గారికి, మీరు ఇచ్చే ఐదు లక్షలు సరిపోవు, ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలు సరిపోవు, సిమెంట్ ధర పెరిగింది, బాగా పెరిగిందా లేదా? నేను వాళ్ళతో మాట్లాడతా. యాదాద్రి జిల్లాలో మునుగోడు నియోజకవర్గంలో తక్కువ రేటుకే తక్కువ రేటుకే ఇల్లు ఇవ్వాలి. రేటు పెంచురు, మీరు ఇచ్చే ఐదు లక్షల సిమెంట్కే పైసలు సరిపోతాయి. అందుకని అంటున్నా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి మీరు కూడా తీసుకుపోండి. లైమ్ స్టోన్ లైమ్ స్టోన్లో సున్నపురాయి గనులు మిర్యాలగూడ, కోదాడ, హుజూర్నగర్ ఏరియాలో చాలా ఉంటే తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కు సరిపడేంత సిమెంటు మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో తయారవుతుంది. నేనేమంటున్నా, మాకు ఎవరికేం సహాయం చేయాల్సిన అవసరం లేదు. సిమెంట్ ఇండస్ట్రీ వాళ్ళు ఈ పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటారు కట్టుకున్న కట్టుకుంటారు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది కాబట్టి వాళ్ళకు తక్కువ రేటుకే సిమెంట్ సప్లై చేయాలి. చేయాల వద్దా? చేయాల వద్దా? నేను అదే ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని చెప్తున్నా. తక్కువ రేటుకు ఈ పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే, లేకపోతే ఇప్పుడు పెట్టుబడి పెడితేనే బిల్లు వస్తుంది అంటారు, ఒక ఆయన పెట్టుబడి లేదంటారు, ఇల్లు స్టార్ట్ చేయడు. చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఇల్లు మంజూరు అయి ధృవీకరణ పత్రం, రోగం వచ్చి హాస్పిటల్ పోయి అప్పుల పాలైన వాళ్ళు ఉంటారు, వ్యవసాయం చేసి నష్టపోయి నష్టపోయి అప్పుల పాలైన వాళ్ళు ఉంటారు, రెక్కాడితే డొక్కాడితే కూలీలందరూ ఎంతమంది ఉంటారు, రూపాయి అప్పు ముట్టని వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి అటువంటి వాళ్ళు ఇల్లు స్టార్ట్ చేయాలంటే ఏడికెళ్ళి స్టార్ట్ చేస్తారు? ఏడికెళ్ళి స్టార్ట్ చేస్తారు? పైసలు ఉన్నాయా రెడీగా?
బ్యాంక్ ఇండ్ల పథకం అద్భుతమైన పథకం. పేదవాళ్ళకు ఇల్లు కట్టియాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. స్థలం లేకుంటే స్థలం ఇచ్చి కూడా ఎంతో మంది నిరుపేదలకు మనం ఇల్లు కట్టించి వాళ్ళకు ఒక కూడు, ఓ గూడు కట్టియాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి కలెక్టర్ గారు దంచింది ఇప్పుడు ఇస్తే ఏ ఎమ్మెల్యే కూడా పనికిరాడు మా కలెక్టర్ గారు ఉందా? అవునా కదా? హుషారు చేసిందా లేదా? నువ్వు స్పీచ్ మంచిగా ఇస్తున్నావు కానీ చాలా పైసలు గట్టి వచ్చేటట్టు చూడు, అందరికి ఇల్లు వచ్చేటట్టు చూడు, సిమెంట్ స్టీల్ కూడా తక్కువ రేటుకు వచ్చేటట్టు నువ్వేదైనా ప్రణాళిక తయారు చేయి. నేను కూడా మాట్లాడతా సిమెంట్ ఫ్యాక్టరీలతోటి, స్టీల్ దుకాణాలతో మాట్లాడతాను. చౌటుప్పల్ కాడ ఈ పేద నిరుపేద కుటుంబాలు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకు స్టీల్ సిమెంట్ తక్కువ రేటుకు వచ్చేటట్టు చూడాలి. అది మనం చేయాల్సిన పని, అవునా కదా? నేను చెప్తున్నా సోదరులారా, ఇంకా మూడున్నర ఏళ్ళు గవర్నమెంట్ ఉంది. మీరందరూ ఎంతో ఆశతోటి నమ్మకంతో నన్ను గెలిపించి అసెంబ్లీ పంపించినందుకు మీ అందరికీ పేదోళ్ళందరికీ ఇల్లు కట్టించి మీ రుణం తీర్చుకుంటా నేను. చెప్తున్నా, ఎవరు.